అక్కడేమో చాలా స్పష్టంగా చెప్తున్నారు అయ్యా ఆ ఏఆర్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి నెయ్యి వచ్చింది ఆ నెయ్యిని టెస్ట్ చేశాము అక్కడి నుంచి ఆ నెయ్యిని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారికి పంపించాము వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు దానిలో కల్తీ ఉందన్నారు ఆ లారికి తిప్పి అన్నారు అర్థం కాలేదు ఇంకా ప్రజలు ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు ఆ నెయ్యి వాడారేమోనని ఆ నెయ్యి వాళ్ళు ఏదైనా ధర్మారెడ్డిని ఆయన గారే చెప్తున్నాడు ఆ వాడని నెయ్యలో దాని ద్వారా అపవిత్రం అయిపోయిందని వాళ్ళని అన్నీ శుద్ధి చేస్తున్నారు అంటే ఒక డ్రామా హిందుత్వాన్ని రెచ్చగొట్టేయాలి వైసీపీకి వ్యతిరేకంగా అనేటువంటి కుట్ర ఇది మహాపాపం కాదా దీనివల్ల ఎవరికి నష్టం జరుగుతుంది వాస్తవాలు నిదానంగా బయటకు వస్తాయి కదా అయ్యో స్వామి చెప్తారే నిజం గడప దాటి బయటకు వచ్చేసరికి అబద్ధం అన్ని దేశాలు తిరిగి వచ్చేసుకుందంట ఆ రకంగా ఉంది ఇది అక్కడేమో శాంతి హోమం చేస్తారు ఆయన ఇక్కడేమో ఈయనేమో ప్రాయచిత్త దీక్ష చేస్తారు అమ్మో ఇదో జరిగిపోతుంది పవన్ కళ్యాణ్ గారు ప్రాయచత్త దీక్ష చేశాడు మెట్లు కడిగాడు ఇది జరిగి ఉంటుంది అనేటువంటి డౌట్ క్రియేట్ చేయడానికి మీరు తాపత్రయపడుతున్నారు తప్ప మీరు సరైన ఎంక్వైరీ చేయడానికి మాత్రం భయపడుతున్నారు సింపుల్ సరైన ఎంక్వైరీ చేయడానికి భయపడబట్టే కదా ఇవాళ మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసిన పరిస్థితి ఏర్పడింది సుబ్రహ్మణ్య స్వామి యు నో వెరీ వెల్ సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి బీజేపీ నాయకుడు కేంద్ర మంత్రిగా చేశాడు ఆయన బేసికల్గా ఈ అడ్వకేట్ లో ఉన్నటువంటి అడ్వకేట్ మేధావి ఆయన ఇవాళ కోర్టులో ఫైల్ చేశాడు సుప్రీంకోర్టులో ఏమిటి దుష్ప్రచారం ఏంటి దీని మీద నిగ్గు ఏమి అడిగాడు ఆయన ఒక సుప్రీంకోర్టు న్యాయ జడ్జి పర్యవేక్షణలో ఒక సిట్టు వేసి విచారణ జరపన్నాడు ఎందుకు జరపరు మీరు చెప్పండి ఓకే అని చెప్పండి చంద్రబాబు నాయుడు గారు ఓకే అని చెప్పండి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు భయం మీకు అంటున్నా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో ఎంక్వైరీ జరిపి నిగ్గు తేలిస్తే ఏమిటి మీ భయం దానికి ఎందుకు మీరు ఒప్పుకోవట్లేదు డిఐజీ మీద ఎందుకు పెడుతున్నారు ఐజీ మీద ఎందుకు పెడుతున్నారు కానిస్టేబుల్ మీద ఎందుకు పెడుతున్నారు భయం ఎందుకంటే ఇది అవాస్తవం కాబట్టి అవాస్తవం అని వస్తే తప్పచారం చేశామని ప్రజలకు అర్థమైపోద్ది కాబట్టి ఒక పెద్ద ఆరోపణ చేసాం నిరూపించలేం కాబట్టి నిరూపించాలంటే ఒక ఐజీ స్థాయిలో పోనేసి వాళ్ళు రాంచ్ చేసేసి ఇచ్చేద్దామని సింపుల్గా ఏమిటి అన్యాయం అంటున్నా నేను మనవి చేస్తున్నా న్యాయస్థానాలు దీనిలో ఇంటర్ఫీర్ అవుతాయని నమ్ముతున్నా భారతదేశ న్యాయస్థానాలు ఎక్కడో చోట ఇంటర్ఫీర్ అవ్వాలి వాస్తవాలు బయటకు రావాలి చంద్రబాబు సంగతి ఏంటో తేలాలి అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా ఒక దుర్మార్గమైన ఆరోపణలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకునే ఏ రాజకీయ నాయకుడికైనా ఇది గుణపాఠం కావాలి దైవాన్ని అడ్డం పెట్టుకొని ఆరోపణలు చేయటం తప్పు అనేటువంటి భావన కలిగే విధంగా సంపూర్ణమైనటువంటి ఎంక్వైరీ జరగాలి పెద్ద స్థాయిలో ఎంక్వైరీ జరగాలి వాస్తవాలు నిగ్గు తేలాల్సిన అవసరం ఉంది అనేది కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను ఊరనే హంగామా చేసిపోవటం కాదు ఊరికనే బీజేపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు హంగామా చేసిపోవటం ఈయనేమో మెట్లు గడగటం ఆయనేమో అక్కడ శాంతి శాంతియాగం చేయటం హిందువులందరూ రెచ్చగొట్టడం రాజకీయంగా లబ్ది పొందాలనుకోవటం ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామాలు ఈ పరిణామాలు ప్రజాస్వామ్యానికి అన్ని మతాలు సహజీవనం చేస్తున్న భారతదేశానికి చాలా ప్రమాదకరమైనటువంటి అంశాలు హిందువులు ఉన్నారు ముస్లింస్ ఉన్నారు క్రిస్టియన్స్ ఉన్నారు పారసీకులు ఉన్నారు బౌద్ధులు ఉన్నారు ఎంతో చక్కగా సహజీవనం చేస్తున్నటువంటి వ్యక్తులు మనం అన్నిటికీ అతీతంగా ఆలోచించవలసినటువంటి ప్రజాప్రతినిధులే ఒకరి మీద ఒకరు బురద జల్లుకునే కార్యక్రమానికి ఒడిగట్టినటువంటి పాపాత్ముడు నారా చంద్రబాబు నాయుడు గారు వాస్తవాలు బయటకు రావాలి నిగ్గు తేలాలి సుప్రీంకోర్టు స్థాయిలో జరగాలి జడ్జి స్థాయిలో జరగాలి దీనిలో తప్పు చేసిన వారు శిక్షించగా శిక్ష పడే విధంగా చేయాలి తప్ప ఏ ఎస్ఐతోనో డిఐజీతోనో ఏ ఎస్పీతోనో నీ కింద పనిచేసే వ్యక్తులతో విచారణ జరిపి చేతులు కడుక్కోవాలనుకుంటే కుదరదు ఒకసారి ఆరోపణ చేశావు దానికి ఎంత దూరమైనా వెళ్ళి ఆ ఆరోపణను నిరూపించుకోవాల్సిన బాధ్యత నీకుంది ఆ నిరూపణ కాకపో కాకకుండా మేము ఎంక్వైరీలు ఉన్నతమైన ఎంక్వైరీలు అడిగే హక్కు మాకుంది ఖచ్చితంగా దీనిలో భగవంతుడు ప్రజాస్వామ్యం న్యాయం చేస్తుందని పూర్తిగా విశ్వసిస్తున్నానని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను